విద్యావారధి కార్యక్రమంలో భాగంగా లెవెల్ వన్లో తెలుగు సబ్జెక్టుకి సంబంధించి సాధనాపత్రం నాలుగులో స్థాయి ఒకటిలో ఉన్నటువంటి కృత్యాలని చేసి చూద్దాం. అవి ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చేసి చూద్దాం. మొదటిది ఆ బొమ్మలను చూసి వాటి పేర్లలోని మొదటి అక్షరంతో జతపరచండి. ఇక్కడ కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఆ బొమ్మల యొక్క పేర్లలోని మొదటి అక్షరంతో పక్కన ఇచ్చినటువంటి అక్షరాలతో జతపరచాలి. మొదటిది దండ, రెండవది గంట. ఇది ఆట, ఒక అమ్మాయి ఆట ఆడుకుంటుందన్నమాట, తాడాట. ఇది మంచం, ఇది ఊయల, ఇది దండ, దమ్ డ దండ. ఇందులో మొదటి అక్షరం ద, అది ఎక్కడుంది చూడండి, ఇక్కడ ఇక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని మనం జత చెయ్యాలి. ఇది గంట, గం ట గంట. ఇందులో మొదటి అక్షరం గా, కాబట్టి ఇక్కడ గా ఎక్కడుంది? ఇక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని జత చెయ్యాలి. ఇది ఆట, ఆ ట ఆట. ఇందులో మొదటి అక్షరం ఆ, కాబట్టి ఈ రెండింటిని మనం జత చెయ్యాలి. ఇది మంచం, మం చం మంచం. ఇందులో మొదటి అక్షరం మా, కాబట్టి ఈ రెండింటిని మనం జత చేయాలి. ఇది ఊయల, ఊ య ల ఊయల. ఇందులో మొదటి అక్షరం ఊ, ఇది ఎక్కడుంది? ఎక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని మనం జత చెయ్యాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఈ విధంగా ఆ బొమ్మని అందులో ఉన్నటువంటి మొదటి అక్షరంతో జతపరచాలి. ఆ అనేటువంటి అంశం చూస్తే కింది పదాలను చదవండి, కింద ఇవ్వబడిన అక్షరాలకు వృత్తం చుట్టండి అన్నారు. బాక్సులో ఇచ్చారు చూడండి కొన్ని అక్షరాలు, ద ట ఆ మ చ ఊ య న. ఈ అక్షరాలని కింద ఇచ్చిన పదాల్లో గుర్తించాలి మనం. అలా గుర్తించే ముందు మనం ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. తర్వాత పైన ఇచ్చినటువంటి అక్షరాలని కింద ఇచ్చినటువంటి పదాల్లో మీరు గుర్తించి వృత్తం చుట్టాలి. మొదలు చూడండి, దండ, ద దమ్ డ దండ, గద గ ద గద, పంట పం ట పంట, ఆశ ఆ స ఆశ, మంట, మం ట మంట. గంట, గం ట గంట. గడ, గ డ గడ. జంట, జం ట జంట. ఆపద, ఆ ప ద ఆపద. రమ, ర మ రమ. ఆట, ఆ ట ఆట. దడ, ద డ దడ. వంట, వం ట వంట. ఆగడం, ఆ గ డం ఆగడం. అమల, ఆ మ ల అమల. మంచం, మం చం మంచం. వంద, వం ద వంద. పటం, ప టం పటం. ఆనందం, ఆ నం దం దారాసి పక్కనే పూర్ణాంకం ఆనందం. చలనం, చ ల నం చలనం. ఊయల, ఊ ఊ య ల ఊయల. దంతం, దం తం దంతం. నటన, నా ట న నటన. ఆడడం, ఆ డ డం ఆడడం. కమలం, క మ లం కమలం. ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చినటువంటి పదాలన్నింటినీ ఒకసారి గుర్తు తెచ్చుకున్నాం. ఆ అక్షరాలని ఆ పదాలని ఒకసారి చదివి రాసి ఈ పదాలన్నింటినీ మనం గుర్తు తెచ్చుకున్నాం. అలాగే అక్షరాలని ఇప్పుడు ఏం చేయాలి, మీరు కింద ఇచ్చిన పదాల్లో వృత్తం చుట్టాలి. మీకు ఇచ్చిన వర్క్ బుక్లో ఆ అనేది చూడండి. కింది పదాలను చదవండి, కింద ఇవ్వబడిన అక్షరాలకు వృత్తం చుట్టండి. మొదటి అక్షరం దా. ఇది ఎక్కడెక్కడుందో ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. దా చూడండి, దండాలో దా ఉంది, దానికి వృత్తం చుట్టాలి. ఇంకెక్కడ చూడండి, దా దడ, దాకి వృత్తం చుట్టాలి. అలాగే వంద, ఇక్కడ దా ఉంది కదా, దీనికి వృత్తం చుట్టాలి.
అలాగే ఆనందం, ఇందులో దా ఉంది, దీనికి వృత్తం చుట్టాలి. దంతం, దాకు వృత్తం చుట్టాలి. ఆపద, ఇందులో కూడా దాకి వృత్తం చుట్టాలి మనం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో దా ఎక్కడైతే ఉందో, ఏ పదంలో అయితే ఉందో అక్కడ మీరు వృత్తం చుట్టాలి. ఈసారి టా అనేటువంటి అక్షరం ఉంది కదా, దీన్ని మనం వృత్తం చుడదాం. ఎక్కడెక్కడ ఉందో పదాల్లో పంట, టా ఉంది కదా, దీనికి వృత్తం చుడదాం. మంట, టాకి వృత్తం చుట్టాలి. గంట, జంట, ఇదిగో టా. ఆట, వంట, పటం, నటన, ఇంకో టాకి వృత్తం చుట్టాం. తర్వాత ఆ అనేటువంటి ఈ అక్షరం ఎక్కడుందో ఆ అక్షరాన్ని పదాల్లో గుర్తించాలి. చూడండి, ఇక్కడ ఆశ, ఆకి వృత్తం చుట్టాలి. అలాగే ఇంకెక్కడుంది? ఆట, ఆ, ఆగడం, ఆనందం, ఇదిగో ఆ. మా అనేటువంటి అక్షరం ఎక్కడుందో గుర్తిద్దాం. మంట, ఇందులో మాకి వృత్తం చుట్టాలి. అలాగే రమ, ఇందులో మాకి వృత్తం చుట్టాలి. అమల, మాకు వృత్తం చుట్టాలి. మంచం, మాకి వృత్తం చుట్టాలి. కమలం, మాకు వృత్తం చుట్టాలి. చా అనేటువంటి అక్షరం ఎక్కడుందో చూద్దాం. ఇదిగో చలనం, చాకి వృత్తం చుట్టాలి. ఇంకెక్కడైనా ఉందా చా? లేదు, వదిలేయండి. అలాగే మంచంలో ఉంచండి చా. తర్వాత ఊ అనేటువంటి అక్షరానికి వృత్తం చుట్టాలి. ఎక్కడ చూడండి ఊ అనేది, ఊయల కింద చూడండి, దీనికి వృత్తం చుట్టాలి ఊ అనేదానికి. తర్వాత యా అనేటువంటి అక్షరానికి వృత్తం చుడదాం. చూడండి, ఇక్కడ ఈ పదంలో ఊయల అనేటువంటి పదంలో యా అనే అక్షరం ఉంది, దానికి వృత్తం చుట్టాలి. చివరిగా నా అనేటువంటి అక్షరం ఎక్కడుందో చూడండి. నా అనేటువంటి అక్షరం ఎక్కడ కనబడితే దానికి మనం వృత్తం చుట్టాలి. ఇక్కడ చూడండి, ఆనందంలో నా ఉంది, దానికి వృత్తం చుట్టాలి. అలాగే చలనం అనేటువంటి ఈ పదంలో నా అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. నటన, ఇక్కడ కూడా రెండు సార్లు ఉంది నా అనేటువంటి అక్షరం, ఆ రెండింటికి మీరు వృత్తం చుట్టాలి మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో. ఇంకా నేను ఏదైనా అక్షరాన్ని మిస్ అయితే మీరు గుర్తించాలి, గమనించాలి. ఈ అనేది చూస్తే అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ఇక్కడ కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వృత్తంలో ఒక అక్షరం ఇచ్చారు ఆ అని. ఇక్కడ కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది, సా, టా, పద, నందం, డడం అని ఇవ్వడం జరిగింది. వీటిని ఏం చేయాలి? అక్షరాలను కలపాలి, పక్కనే రాయాలి, చదవాలి. ఆ స ఆస, ఆ స ఆస.
ఆ ట ఆట, ఆ ట ఆట. ఆ పద, ఆ పద, ప ద ఆపద. ఆ నందం, ఆ నందం, నం ద పక్కనే పూర్ణాంకం, ఆనందం. ఆ డడం ఆడడం, ఆ డడం, డ డ పక్కనే పూర్ణాంకం, ఆడడం. మరొకసారి ఈ పదాలను చదువుదాం. ఆశ, ఆట, ఆపద, ఆనందం, ఆడడం. తర్వాత కృత్యం చేద్దాం. ఈ అనేటువంటి దాంట్లోనే రెండోది ఇచ్చారు చూడండి. ఇక్కడ వృత్తంలో చా అనేటువంటి అక్షరం ఇవ్వడం జరిగింది. ఇక్కడ దరం, లనం, కచక, దరంగం అని ఇవ్వడం జరిగింది. వీటిని కలిపి అర్థవంతమైనటువంటి పదాలని మనం తయారు చేయాలి. ఇక్కడ వృత్తంలో ఏముంది? చా ఉంది, చా రాయండి. అలాగే దరం అని ఉంది, దరం, ద రం, దరం. ఏమైంది? చదరం అనేటువంటి అర్థవంతమైనటువంటి పదం వచ్చింది. అలాగే ఇక్కడ చ లనం, చలనం, చ ల నం, చలనం. మూడవది చ కచక, చ రసం, అలాగే కచక, క చ క. ఏమైంది ఇప్పుడు? చక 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 చక. చ దరంగం, ద రం గం, చదరంగం. ఒకసారి ఈ పదాలను చదువుదాం. చదరం, చలనం, చకచక, చదరంగం. ఈ అనేది ఇచ్చారు చూడండి ఇందులోనే. ఖాళీలలో సరైన అక్షరాన్ని రాయండి. ఖాళీల్లో సరైనటువంటి అక్షరాలు రాయండి, పదం చదవండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఖాళీల్లో అక్షరాలు సరైనటువంటి అక్షరాన్ని రాయాలి, అలాగే ఆ పదాన్ని కూడా చదవాలి. మొదటిది ఆ చూడండి, వం నం అనుంది. ఏ అక్షరం పెడితే ఇది అర్థవంతమైనటువంటి పదం అవుతుంది చెప్పండి? వం నం. మధ్యలో దారాద్దాం, ఏమైంది? వందనం. ఏమైంది? వం ద నం, వందనం. అలాగే ఇక్కడ డాష్ వడ అనుంది. ఇక్కడ ఏ అక్షరాన్ని రాస్తే మంచి పదం వస్తుంది చెప్పండి? ఆ రాద్దాం. ఆ వడ, ఆ వ డ, ఆవడ.
అలస డాష్ ఇచ్చారు. చెప్పండి, ఈ ఖాళీలో ఏ అక్షరాన్ని రాస్తే అర్థవంతమైనటువంటి పదం వస్తుంది చెప్పండి. అలస ట, అలసట. ఆ ల స ట, అలసట. ఈ అనే చూద్దాం. నా డాష్ నా. ఏ అక్షరం రాస్తే మనకి అర్థవంతమైనటువంటి పదం వస్తుంది చెప్పండి. ఈ ఖాళీలో టా అనేటువంటి అక్షరం రాద్దాం. రాస్తే ఏమైంది? నటన. నా టా నా, నటన. ఒకసారి ఈ పదాలను చదువుదాం. వందనం, ఆవడ, అలసట, నటన. ఊ అనేది చూద్దాం. ఆ డాష్ కా. ఏం రాస్తే బాగుంటుంది? ఇక్కడ కూడా టా రాద్దాం. అట క, అటక. అలక అని కూడా రాయొచ్చు, లా కూడా రాయొచ్చు. అలక, అరక ఇలాంటి పదాలని రాయొచ్చు. ఒకటి రాద్దాం. కాబట్టి మనం అటక, మీ ఇష్టం వచ్చినటువంటి అక్షరంతో పూరించవచ్చు. అటక, ఆ టా క, అటక. డాష్ టా ఏమని రాద్దాం? ఆ అనేటువంటి అక్షరం రాద్దాం. ఏమైంది? ఆట. ఆ ట, ఆట. ఆట అనేటువంటి పదం వచ్చింది మనకి. ఇక్కడ చూడండి, పద డాష్ పద అని ఉంది. ఏం రాస్తే బాగుంటుంది? ఆ ఆపద, ఆ ప ద, ఆపద. ఏ అనేది చూద్దాం. ఊ డాష్ లా, ఊ డాష్ లా. ఏం రాద్దాం? యా రాద్దాం. ఊ ఎలా, ఊ యా లా, ఊయల. ఒకసారి పదాలు చదువుదామా? అటక, ఆట, ఆపద, ఊయల. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఈ కృత్యాల్ని చెయ్యాలి.